మామూలుగా ప్యాక ఇది పెట్టే బెట్టింగ్ పెట్టేశాడు మిగతా ఒకరోజు కాడేస్తాడు అది మామూలు.
కొద్ది సైడ్ అమ్మా.
ఇది ఓపెన్ సార్, అది కూడా ఓపెన్.
తాళాలు బీరువా ఎలా ఉండేది అలా ఉంది, కానీ దాంట్లో పెట్టినటువంటి ఎనిమిది లక్షల యాభై రూపాయలు కనపడలేదు. సో దాని మీద వాళ్ళు సెర్చ్ చేస్తే ఎవరు చేసి అర్థం కాలేదు. దీని మీద మనం కేసు నమోదు చేసి దర్యాప్తులో భాగంగా మా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ప్లస్ క్రైమ్ అడిషనల్ ఎస్పీ ఆదేశాల మేరకు మన లక్ష్మణ్ పిఐ వాళ్ళ ఎస్ఐలు మురళి, సుమన్ వీళ్ళ ఆధ్వర్యంలో ప్లస్ టీం ఈ ట్రేస్ చేస్తే దీంట్లో జలీలు, యాసిన్ అనే వాళ్ళు ఇద్దరు, వీళ్ళు జలీల్ అయితే వాళ్ళ దగ్గర డ్రైవర్ పనిచేస్తున్నాడు, నమ్మకంగా ఉంటూ అక్కడున్న కీస్ని కొట్టేసారు ముందు. సో ఆ ఓనర్లు ఏమనుకున్నారు, ఇవి ఎక్కడో పడిపోయినా అనుకుని మళ్ళీ వేరే కొత్త కీస్ ఉన్నాయి. సో వీళ్ళ దగ్గర ఉన్నటువంటి పాత కీస్తో ఆ బీరువా తాళాలు వేసి దొంగతనం చేశారు. నిన్న సాయంత్రం వీళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళ వద్ద దాదాపు ఆరు లక్షల ఇరవై రెండు వేల రూపాయల విలువ కలిగినటువంటి బంగారు నగలు, ఎందుకంటే కొంత వాళ్ళు ఆ డబ్బులను ఎనిమిది లక్షల యాభై వేలు డబ్బులు వాడుకొని ఓన్లీ ఐదు లక్షల రెండు వేలు ఉంది, అట్లా కొంత ఖర్చు పెట్టారు. కొంత బంగారు నగలు, నాలుగు సెల్ ఫోన్లు చేయించుకున్నారు. సో ఈ బంగారు నగల్ని, ఆ నాలుగు సెల్ ఫోన్ని, ఐదు లక్షల రెండు వేల రూపాయల క్యాష్ని స్వాధీనం చేసుకొని వాళ్ళకు రిమాండ్ పెడుతున్నాం. సో దీంట్లో మా విజ్ఞప్తి ఏమంటే, మనం తాళం చెవులు ఎక్కడంటే అక్కడ పెట్టేస్తాం, ఎవరెవరు తీసి పెట్టుకొని మళ్ళీ వాళ్ళకు అవకాశం దొరికినప్పుడు మళ్ళీ దొంగతనం చేసే అవకాశం కాబట్టి విలువైన బంగారు క్యాష్ పెట్టేటువంటి తాళం చెవుల్ని జాగ్రత్త ఉంచుకోవాలని ప్రజలు విజ్ఞప్తి చేస్తున్నాం. Thank.